Hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ ఈరోజు. Government of Telangana Gulf కార్మికుల సంక్షేమం కోసం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుందండి. సో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు తెలంగాణ గల్ఫ్ కార్మికులు. ప్రభుత్వం మాకు అండగా ఉండాలి, మాకు సపోర్టివ్గా ఉండాలి, సో మాకంటూ కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, 500 కోట్లతో ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేయాలని చెప్పి ఎన్నాళ్ళ నుంచో సమ్మెలు కానీ, సో ఎన్నో పోరాటాలు కానీ చేస్తున్నారు. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 17వ తారీఖున ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నాం కదండి. సో ఈ నిర్ణయం ఒక 2 రోజులు ముందే తీసుకున్నారు. సో ఇదేంటంటే గల్ఫ్ కార్మికులు గల్ఫ్ దేశాలలో దురదృష్టవశాత్తు, అంటే గల్ఫ్ అనే కాదు, తెలంగాణ కార్మికులు వేరే దేశాల్లో ఉన్నా కానీ, సో దురదృష్టవశాత్తు వారికి యాక్సిడెంట్ నిమిత్తం కానీ, ఏదన్నా అనారోగ్య నిమిత్తం కానీ వాళ్ళ ప్రాణాలు కోల్పోతే వారి యొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. సో 2023 డిసెంబర్ 7 నుండి, 2023 సంవత్సరం డిసెంబర్ 7 నుండి ఇటువంటి సంఘటనలు జరిగితే కనుక వారు కూడా వర్తిస్తాయి. ఈ 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా వాళ్ళు కూడా వర్తిస్తుంది. ఓకే, నెక్స్ట్ గల్ఫ్ దేశాలలో తెలంగాణ గల్ఫ్ కార్మికుల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలని చెప్పి ఒక అడ్వైజర్ కమిటీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. సో ఆల్రెడీ అడ్వైజర్ కమిటీలో చాలామంది కొందరు వచ్చి ఈ దుబాయ్ లాంటి, దుబాయ్, కువైట్ లాంటి కొన్ని గల్ఫ్ దేశాలు ఆల్రెడీ అధ్యయనం చేశారు, వచ్చి చూశారు కూడా. గల్ఫ్ తెలంగాణ కార్మికుల పరిస్థితులు ఏ విధంగా ఉంటాయని చెప్పి ఒక నివేదిక కూడా ఇచ్చారు ఆల్రెడీ, మనం వార్తలో కూడా చెప్పుకున్నాం. నెక్స్ట్ ప్రజాభవన్లో కొనసాగుతున్న ప్రజావాణి కార్యక్రమంలో, ప్రజాభవన్లో కొనసాగుతున్న ప్రజావాణి కార్యక్రమంలో గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు ప్రత్యేకంగా ప్రవాస ప్రజావాణి కౌంటర్ ఏర్పాటు చేయాలి, ప్రవాస ప్రజావాణి కౌంటర్ ఏర్పాటు చేయాలని చెప్పి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. నెక్స్ట్ గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్లో గల్ఫ్ కార్మికుల యొక్క పిల్లలకు అడ్మిషన్ ఇచ్చే విధంగా, వారికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. నెక్స్ట్ గల్ఫ్ దేశాలలో తెలంగాణ గల్ఫ్ కార్మికులు ఎవరైనా చనిపోతే కనుక వారి యొక్క భౌతిక కాయాలను సో 48 గంటల్లో తిరిగి వారి స్వస్థలాలకు చేరే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. సో అయితే ఇది మనకి ఈ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో తెలంగాణ గల్ఫ్ కార్మికులకు ఇటువంటి భరోసా కల్పించారు. అయితే దీన్ని కొందరు విమర్శిస్తున్నారు, కొందరు స్వాగతిస్తున్నారు, కొందరు విమర్శిస్తున్నారు. సో ఎందుకంటే ఏ నిర్ణయం తీసుకున్నా విమర్శ అనేది సహజం, దాన్ని మనం దానికి ఏమి చెప్పలేము. సో కొందరైతే 5 లక్షల ఎక్స్గ్రేషియా సరిపోతుందని కొందరేమో విమర్శిస్తున్నారు. నెక్స్ట్ ఈ గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్లో గల్ఫ్ కార్మికుల పిల్లలకు ప్రాధాన్యత ఇది ఏమైనా కొత్తగా ఉందా, ఎప్పటి నుంచో ఉంది కదా, సో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు కదా అని ఇలాంటి విమర్శలు కొందరు గుప్పిస్తున్నారు. సో ఏదైనా ఏమైనా అనవసరం, గవర్నమెంట్ నుండి వచ్చిన అప్డేట్స్ నేను మీ వరకు తీసుకొచ్చానండి. సో విమర్శలు అనేది వారి వ్యక్తిగత భావనది, మనం ఏం చేయలేం. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.